Hi friends, welcome to our channel Smiley Jyothi. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుంటున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వ్లాగ్ పెడుతున్నాను, ఎక్కువ షార్ట్లే షార్ట్లే పెడుతున్నాను. ఇంక ఈ వ్లాగ్ ఈరోజు ఎలాగైనా పెట్టాలని డిసైడ్ అయిపోయానండి, అందుకే అనమాట. అంతే, కార్తీక మాసం అంతా కూడా ఉదయాన్నే తెల్లారు లేవటం, పూజలు చేసుకోవటం, అలాగే విష్ణు సహస్రనామాలు ఇవన్నీ చదువుకోవటం, ఇంట్లో పనులు, అలాగే గుళ్ళకి వెళ్ళడం, ఇంకెలా బిజీ అయిపోతుంది అనమాట. ఎక్కడికో దగ్గరికి పంచారామాలు ఇలా అన్నీ కొంచెం తీర్థయాత్రలు ఇవన్నీ తిరగటం వల్ల అసలు నేను వ్లాగ్స్ పెట్టడానికి కుదరలేదనమాట. కానీ ఎలాగైనా ఈరోజు వ్లాగ్ పెట్టాలని డిసైడ్ అయిపోయానండి, అందుకే వ్లాగ్ పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను పోలిపాడ్యమి రోజు అంటే నిన్న అనమాట, తెల్లారి ఫోర్ త్రీ ఓ క్లాక్ లేసానండి. లేసి తులసమ్మ దగ్గర దీపాలు అవి కూడా పెట్టుకున్నాను. అలాగే నీళ్ళలో కూడా వదిలండి, ఇంట్లో కూడా పూజ అది చేసుకున్నాను. నారికేల దీపం అది కూడా వెలిగించుకున్నాను. తర్వాత సింహాచలం కోనేరు వద్దకు వెళ్ళి అక్కడ కూడా కోనేరులో దీపాలు వదులుకున్నాను. అలాగే శివాలయం దగ్గరికి వచ్చి అక్కడ కూడా దీపాలు వదిలిన అవన్నీ మీరు షార్ట్లో ఆల్రెడీ చూశారు. దాని తర్వాత మా ఫ్రెండ్ పిలిచింది అనమాట, పోలిపాడ్యమి రోజు భోజనాలకు రమ్మని పిలిచింది. మా ఇంటి దగ్గర కూడా మేము వండుకున్నాము.
కదా!
కార్తీక మాసం అంతా అయిపోయిన తర్వాత అన్నీ వండుకుంటాం కదా, బూర్లు, గారెలు, పరమాన్నం, పులిహోర ఇవన్నీ అవన్నీ మేము కూడా చేసుకొని ఇంకా వీళ్ళింటికి వచ్చామన్నమాట. వన్ ఓ క్లాక్ అయిందండి. తుంగ్లాం దగ్గర ఉంటారు, బిహెచ్వి అవన్నీ ఉంటాయి చూసారు, ఆటో నగర్ ఇవన్నీ అక్కడ ఉంటారనమాట. తను ఇలా భోజనాలు అవన్నీ కూడా అరేంజ్ చేసింది. అయితే వాళ్ళది Home Tour కూడా చేశాను. ఎందుకంటే స్పెషల్గా ఈ వీడియో Home Tour చేశానంటే, వాళ్ళ హస్బెండ్ politician అండి. అంటే అతను కాకి గోవింద రెడ్డి గారని, అతను కార్పొరేటర్ కింద చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. తుంగ్లాంలో వాళ్ళే అనమాట కార్పొరేటరు. సో వాళ్ళ Home Tour కూడా చేశాను. వాళ్ళ హౌస్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది చూడండి, కోనేరు ఎంత బాగుందో అసలు. వాళ్ళ ఇంటి ముందే కోనేరు ఉంటుంది అనమాట. ఈ కోనేరులోనే వాళ్ళు దీపాలు అవి వెలిగించుకుంటారట. తెల్లారి టూ ఓ క్లాక్ వాళ్ళ హస్బెండ్ వెలిగించిన తర్వాత ఊర్లో వాళ్ళందరూ కూడా వచ్చి వెలిగించుకుంటారటండి. ఇక్కడ సత్యసాయిబాబా టెంపుల్ అనమాట ఇది. చాలా బాగుందనమాట అసలు. వాళ్ళ హౌస్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. త్రీ ఫ్లోర్స్ అనమాట. అంటే విల్లా లాగా కట్టుకున్నారనమాట, బ్లాక్స్ వైజ్గా కట్టుకున్నారు. లిఫ్ట్ అవన్నీ, హోమ్ థియేటర్ ఎక్స్ట్రాడినరీ. అదంతా చూసి ఎంజాయ్ చేయండి. మీకైతే నాకైతే చాలా బాగా నచ్చింది, మా ఫ్రెండ్స్కి నాకు, మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను. ఇదండి ఎంట్రన్స్ అనమాట, వాళ్ళ ఇంటికి ఎంట్రన్స్ ఇది. నితీష్ రెడ్డి క్రికెటర్ తెలుసు కదా మీకు, ఆ అబ్బాయి ఏమో మా ఫ్రెండ్ వాళ్ళ మరిది గారి అబ్బాయే. వీళ్ళందరూ అంటే వాళ్ళ అన్నదమ్ములు అనమాట. హౌసెస్ లైన్గా ఉంటాయి. ఇది మా ఫ్రెండ్ హౌస్ అండి, తన ఎంట్రన్స్ అనమాట ఇది, వాళ్ళ బిల్డింగ్ అనమాట ఇది. ఈ పక్కన వాళ్ళ అన్నదమ్ములు అందరూ కలిసి, వాళ్ళ అన్నదమ్ములు అందరూ ఉంటారనమాట లైన్గా. ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. నేను Home Tour చేశాను చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళ గార్డెన్ అనమాట ఇదంతా వాళ్ళది గార్డెను. ఆ పక్కనే గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంటుంది, వాళ్ళ ప్లేస్లోనే వాళ్ళు ఇచ్చారంట వాళ్ళకి. అలాగే ఇదండి సెల్లార్ అనమాట. ఈ సెల్లార్ దగ్గర స్వామి భోజనాలు కూడా ఆ రోజు అరేంజ్ చేసుకున్నారు వాళ్ళు. ఆ భోజనం స్వామిలు భోజనం చేసిన తర్వాత మేము కూడా అక్కడ భోజనం చేసి చాలా బాగుంది.
శ్రీదేవి గారు, మీ హౌస్ Home Tour చేద్దామా ఈరోజు?
ఇదిగోండి మా ఫ్రెండ్ శ్రీదేవి.
ఓ చెప్పండి.
తప్పకుండా
ఒకటొకటి చూపించండి మాకు.
రండి, తప్పకుండా రండి.
ఇది సెల్లారా?
సెల్లారండి.
ఆహా!
సెల్లార్లో
రూమ్ ఇది గెస్ట్ రూమ్ లాగా.
గెస్ట్ రూమ్ లాగా.
మీ అత్తగారు ఏం పర్లే.
ఆ, మా అత్తగారు రిలాక్స్ అవుతున్నారు.
సెల్లార్లోనే రూమ్ అనమాట. వాళ్ళ అత్తగారు అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు.
ఆ!
ఎవరైనా గెస్ట్లు వస్తే అక్కడ
ఓకే.
ఇప్పుడే స్వామిలకి
రెస్ట్ తీసుకుంటారనమాట.
భోజనాలు అవి అయ్యాయా?
భోజనాలు అవి పెట్టుకున్నాము.
అంటే వాళ్ళ అత్తగారు అక్కడ భోజనాలు అయ్యాయి కదా అని అక్కడ రెస్ట్
ఆ!
అతిథులు అందరూ వచ్చి ఇప్పుడే భోజనం చేసి వెళ్ళారు.
తీసుకుంటున్నారు.
ఇప్పుడే ఎళ్లారా?
అంటే చాలా పెద్ద ప్లేస్ అనమాట. అందుకని చాలా ఫ్రీగా సూపర్ అంటే సూపర్ ఉంది.
గంట ఇటు నుంచి స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ చేసుకో.
అందరూ ఎక్కి గ్రూప్లో ఉంటారు.
లిఫ్ట్ కూడా ఉందండి. సో లిఫ్ట్లో వెళ్తున్నాం అనమాట ఫస్ట్ ఫ్లోర్కి.
మ్యాక్సిమం ఖాళీ చేసి
లిఫ్టే?
రండి అమ్మ, అతిథులు రారా, రండి విచ్చేయండి మా ఇంట్లోకి.
చూడండి దానికి అలవాటు.
పెద్ద పెద్దగా అదే ఏజ్ ఎంత అనుకున్నాం, అందరూ పెద్ద పెద్ద కాకపోతే.
వీడియో ఉన్నది.
త్రీ ఫ్లోర్ విల్లా టైప్ అండి, డూప్లెక్స్ లాగా కాదు. స్టెప్స్ ద్వారాగా వెళ్ళొచ్చు, లిఫ్ట్లో కూడా మనం వెళ్ళొచ్చు.
ఆహా! ఆహా!
రండి.
లిఫ్టే బెటర్ కదా ఇప్పుడు అందరికి.
నేను స్టార్టింగ్ కట్టినప్పుడే చెప్పానండి, కట్టేటప్పుడు అయితే మాత్రం మనకి ఏజ్తో ఇంకా ఇది సంబంధం లేకుండా అయిపోతుంది
అవును, ఉండాలి లిఫ్ట్ మాత్రం
ఆ!
కదండి. మరి ఎంత పక్కగా కట్టాలని మీరు డిసైడ్ అయినప్పుడు లిఫ్ట్ కంపల్సరీగా ఉండండి.
కంపల్సరీ ఉంది.
మనకి ఏజ్ పెరుగుతున్న కొలది మనం ఇంకా
వీళ్ళ వీళ్ళందరూ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళినట్టున్నారు.
ఆ, రండి.
మనం ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం ఫస్ట్.
ఇది ఫస్ట్ ఫ్లోర్.
ఎక్కారా?
ఆ! ఫస్ట్ ఫ్లోరే.
స్వామి అక్కడ చక్కగా
ఒక్కొక్క బొమ్మలు చాలా బాగున్నాయి.
ఇవన్నీ మా బాబు యుఎస్ వెళ్ళే ముందు అన్ని కొనేసి వాడికి నచ్చినవన్నీ పెట్టుకొని వెళ్ళాడు.
ఇవా?
ఇది దీన్ని క్లీన్ చేయించడానికే సరిపోతుంది.
నువ్వు సైడ్ రా, సైడ్ రా.
ఆ! భలే ఉన్నాయే.
ఇంకా ఇక్కడ కొద్దిగా డస్ట్ తక్కువే వస్తుందేమోనండి.
లేదండి,
ఇది క్లీనింగ్ మెయింటెనెన్స్ కి చాలా పడుతుంది.
ఉంటుందా?
ఇది అందుకే ఇయర్లో టూ టైమ్స్ తెప్పిస్తాను.
ఎక్కువ మెయింటెనెన్స్.
వాళ్ళు బుక్ చేసేస్తే వాళ్ళు వచ్చి క్లీన్ చేసుకెళ్ళిపోతారు కదా, సంవత్సరంలో రెండు సార్లు చేపిస్తాను.
ఎంత తీసుకుంటాడు?
శ్రావణ్ రమేష్ తమ్ముడు బెత్తేస్తాడు.
హ్మ్.
ఆడేమే రాలేదు ఇప్పుడు, ఆడికి లేట్ అయిందంట, అదేదో ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాడు రాడు.
వస్తాడా రాడా? నేను వచ్చాను లాడర్ తీసి.
ఆడంతే ఎప్పటికప్పుడు బిజీ అయిపోతాడు.
ఫ్రెండ్స్ అందరూ కూర్చున్నారు.
ఉంటుందా ఫుల్ బిజీ.
కూతురుతో ఇప్పుడు ఆడ కూడా కన్స్ట్రక్షన్ ఎక్కువైపోయాయి కదా, వెళ్ళాలి ఇప్పుడు. ముగ్గురు ఆడపిల్లలు కలిపి కొనేసి ఇచ్చారు.
కృష్ణుడా?
ఇది టీవీ.
ఆహా!
కృష్ణుడు ఎంచేమో అతను విఆర్ఓ ఎవరో ఒక ఆయన వచ్చి ఇచ్చారు.
ఆహా!
ఇది ఒక ఇక్కడ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ కదా ఇప్పుడు. అలాగా అయితే చాలా
చాలా
ఇదా?
కనబడలేదు.
అదొక డిఫరెంట్
అంటే ఇప్పుడు నెక్స్ట్ పిక్నిక్ అలా రెడీ అవుతుంది.
ఇది
యాంగిల్లో సైడ్ మీరు అసలే వస్తారు.
ఇదొక
ఇది ఎవరైనా విఐపీస్ అలా వస్తారండి.
గెస్ట్ రూమ్. గెస్ట్ రూమా?
విఐపీలు వస్తే స్టే చేస్తారు. రోజా గారు కానీ, అమర్నాథ్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైనా వచ్చినట్టయితే ఇక్కడ కొంచెం స్టే చేస్తే కొంచెం రెస్ట్ తీసుకుంటారు.
ఆహా! అవునా? ఎవరైనా వస్తే ఇక్కడ కూర్చుంటారు. మీ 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 ఫోటో బాగుందండి.
మాది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్లో మాకు మా ఫ్యామిలీ కన్నవాళ్ళు బ్రదర్స్ గిఫ్ట్ ఇచ్చారు.
ఆ! ఎక్సలెంట్. ఇదా? ఆహా! భలే ఉంది. సూపర్. ఇది మన వాళ్ళు చూడలేదు.
ఇది చూస్తారా? నాకు చూస్తే నేను గృహప్రవేశంకి వచ్చాను. గృహప్రవేశంకి వచ్చారు మొత్తం ఫ్యామిలీ. తీసేసుకోండి బాగా, అంటే ఐటమ్స్ ఏం లేవు.
ఆ! అవును.
ఓయ్
Okay. హ్మ్. Okay done.
ఇది ఎవరైనా వస్తే
టాయ్ టాయ్ టాయ్
బ్యాక్ బ్యాక్ బాగా
Guest room guest గెస్ట్లు ఎవరైనా వస్తే
గెస్ట్
తీస్తూ ఉంటామండి నెమ్మదిగా, మీరు కూడా మెల్లగా తీస్తూ ఉండండి
ఓకే. ఎప్పుడు తీస్తూ ఉంటారు, ఎప్పుడు వేస్తూ ఉంటారు అవి చెప్ప.
కదా.
ఎందుకుంటుంది.
మరి సర్దుకోవాలి కదా ఇది డ్రెస్సింగ్ రూమ్ కదా.
అదే కదా! ఇక్కడేమో చాలా బిజీగా ఉంది అంటారు.
నేను అప్పటికే మర్చిపోయాను, గ్రీన్ బాల్ వేసుకుందాం అనుకున్నాను. రూమ్ కూడా తీయదలుచుకున్నాను.
ఇంత చిన్న పరుపు ఎక్కడమ్మా దొరికింది మీకు?
జస్ట్ అంతే. ఇక్కడ లక్ష్మి
నా ఎందుకో ఇది నాకు నచ్చలేనట్టుంది.
ఇంత పెద్ద
ఆ, తెచ్చేవరా, మంచి పని చేసావు.
అది అది మళ్ళీ మీ బెడ్స్ ఉన్నాయి కదమ్మా,
ఉంది. హెయిర్ స్టైల్ బేబీ.
చేయించారు ఉంటారు, లేకపోతే
పోటీ చేసింది మలేషియాలో సింగపూర్.
ఓ మళ్ళీ
ఇది ఈషా ఫౌండేషన్. ఇది మలేషియా.
అదే శారీస్ ఉంటాయిరా, కార్డ్స్ ఎక్కడ పెట్టేస్తా?
అవునా?
నీకు ఆడిపోతేనే బాగుంటది.
బ్యాక్ బ్యాక్ వేసింది ఇది ఆఖరికి. ఇక్కడ క్రష్ జోన్లో ఉంది.
దానికి ఇలా సైడ్ తీస్తేనే
ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి, చూడాల్సినవి చాలా ఉన్నాయి. శ్రీ మాకు ఫాస్ట్ ఫాస్ట్గా.
మీకు శ్రీదేవి పెట్టడానికి పెట్టలేడు, పెట్టి పోతాం అంటే అలా తీసింది అనుకుంటుంది.
ఏమనుకో అసలు ఇలా చూడాలి కదా మేము.
శ్రీదేవి వాళ్ళ మరిదోళ్ళు, వాళ్ళ మధ్య వాళ్ళదా? ఇది ఆఫీస్ అండి.
సార్ ఆఫీస్ అండి ఇది.
ఆహా!
అంటే ఇక్కడికి వచ్చే విఐపి గెస్ట్లు అలాగా వాళ్ళకి ఆపోజిట్గా బిల్డింగ్లోనే మినిస్టర్ రోజా అమర్నాథ్ రెడ్డి గారు ఎవరైనా వస్తే అటువైపు స్టే చేస్తారు.
రోజు ఎందుకు వస్తుంది? తెలుగుదేశం కదా, వైసీపీ కదా.
అప్పుడు వచ్చి ఉండేవారు కదా. అప్పుడు అప్పుడు ఒకటే సర్కిల్
అప్పుడా?
ఆయన ఫోటో అలా
ఫోటో బాగుంది.
హ్మ్.
అది ఇంట్లో దిగినప్పుడు వాళ్ళ బ్రదర్ అది గిఫ్ట్గా ఇచ్చారు.
ఆహా! కానీ గిఫ్ట్‌గా ఇచ్చినవి బాగా పెట్టుకుంటున్నారు కదా!
మీ తమ్ముడు
చాలా
అదే అది ఆర్ట్ కదా, అది ఫోటో కదా, ఆర్ట్ ఆర్ట్.
ఆ, వాళ్ళ బ్రదర్దా? కాకి గోవింద రెడ్డి, కాకి గోవింద రెడ్డి గారు.
హాయ్ అమ్మా.
ఇక్కడ మేడం ప్రిన్సిపల్ కూర్చున్నారు.
ఏమండి, మాకు కూల్ డ్రింక్స్ తెప్పిస్తే మేము ఇంకా చాలా హ్యాపీ.
హ్యాపీ. మీరు ఏది అడగరా?
కూల్
నువ్వు అక్కడ కూర్చోపో.
ఎందుకు
కూర్చో.
అంతే.
ఏదైనా లలిత పత్రం.
మాకు ఈ వార్డులో సరిగా రోడ్స్ అవి సరిగా లేవండి.
ఏ ఏ వార్డు అండి మీది?
లేవు. Ninety eight ward, ninety ward, ninety eight ward.
nine ninety Ward. మీ కార్పొరేటర్ గారు ఎవరండి?
ఇప్పుడట్లు మంచిగా ఉంటారా బొమ్మ రమణ గారు?
బొమ్మటి రమణ గారు అండి. బొమ్మటి రమణ గారు బాగానే వర్క్ చేస్తున్నారు.
బాగా వచ్చేస్తారు. ఇప్పుడు మాకు అన్ని పార్కులు, నాకు డివైడర్స్ అన్నీ వేసేస్తున్నారు.
ధనానికి బాగా.
Close family friend.
Lakshmi Lakshmi
Family friend.
ఏయ్.
వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఇక్కడిగా అంటారు వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్, చిన్ననాటి ఫ్రెండ్స్ వీళ్ళు ముగ్గురు అనమాట.
మేము చిన్ననాటి ఫ్రెండ్స్ అండి మేము ముగ్గురు.
అంటే మీరు మద్దిలపాలెం వైజాగ్ అండి?
మేము నైన్త్ టెన్త్ ఆ టైంలోనే మీ ఫ్రెండ్స్ అమ్మ.
ఆ,
ఆ టైంలో
అదన్నమాట.
ఇది మంట పెట్టి మాకు అక్కడ ఎదురుగా చెరువులో ఉన్న కొంచెం బిల్డింగ్ కట్టాలి కొంచెం, లేదా స్వీట్ చేయడానికి కొంచెం.
మాకు మాకు ఒక స్పెషల్ రిక్వెస్ట్, మాకు ఆదివారం వంట చేయకుండా ఇంట్లో కూర్చునేటట్టు మాకు ఒక మాకు కావాలి, మాకు కావాలి.
మహిళలకి.
ఇది
నీ పుట్టినరోజు మా స్కూల్లో జరిపించారు గుర్తుందా?
ఇది బెంగళూరు నుంచి ఒక ఫ్రెండ్ పంపించాడు.
ఆహా, పీస్ఫుల్గా ఉన్నది.
ఆయన పీస్ఫుల్గా ఉండాలని ఆయన దగ్గర పెట్టాను. ఓపిక సహనం ఉండాలి కదండి పొలిటికల్ లీడర్ కన్నా.
ప్రెజర్ ఎక్కువ ఉంటుంది కదా. ఏ స్టార్ట్ అవుతుందా?
ఏ తూర్పు పెట్టువే శ్రీదేవి, ఇదిగా తూర్పు తూర్పు పెట్టు.
కరెక్ట్ చేస్తున్నా. మా విజ్జి అప్పుడు ఎక్కేసింది.
ఇక్కడ పైన ఇల్లు ఉండేది అనుకుంటా.
ఆ పైన
వీళ్ళు
కిందనంతా
దేవుడి గెస్ట్ రూమ్, ఎవరైనా వచ్చినా వాళ్ళు.
వస్తున్నారు.
పైన అమ్మ డాడీ ఉంటారు, ఆ పైన నేను ఉంటాను. ఇది మెయిన్ బెడ్రూమ్, ఇది పేరెంట్స్.
ఉమ్.
ఇంకా కిచెన్ అన్ని ఇంకా ఉండేదంతా ఇక్కడే ఉంది.
ఆ కిచెన్, దేవుడి గది, ఒక బెడ్రూమ్ అన్నీ ఇక్కడే ఉంటాయి.
ఆ, పూజ తులసి తల్లి అదిరిపోయింది నాకు. తు- మ్హూ.
అంటే శ్రీదేవి సన్నగా ఉంటుంది కదా, శ్రీదేవి బట్టి కాబట్టి
కిచెనా?
ఇది సెకండ్ ఫ్లోర్ అండి.
సెకండ్ ఫ్లోర్లో కిచెనా?
సెకండ్ ఫ్లోర్ లో నుంచి మధ్య పూజా మందిరం.
పూజ కదప్ప, సూపర్.
కదా. ఆగో మీ విజయ కోసం, విజయ కోసం.
ఏ రుద్రాక్ష మాల చూడు.
ఏంటి ఇల్లు దాందా మందా?
మందే.
ప్రస్తుతానికైతే మాది, తర్వాత మేము హ్యాండ్ ఓవర్ చేసి
పండు పండు యాపిల్ పండు
వచ్చింది కానీ ఇది
ట్వంటీ
కమలా పండు.
మీ ఇద్దరు వాచ్.
ట్వంటీ త్రీ అంటే అయితే
అమ్మ.
మెల్లగా వద్దు.
యూట్యూబ్ లో ఉంటుంది.
ఏ
టూ ఇయర్స్ అయింది అంటే ఇది ట్వంటీ ఫైవ్ కదా, ఆ, అంతే ట్వంటీ త్రీ బ్యాచ్.
ఓకే, ఫ్రిడ్జ్ కి ఈక్వల్ గా కూలింగ్ గ్లాసెస్.
చెప్పు రాలే.
సేమ్ మాది కానీ గోల్డెన్ కలర్ మరి.
మ్హూ.
గలేజా ఫ్రిడ్జ్.
అప్పుడు లక్ష రూపాయలు,
వన్ ల్యాక్ ఉండేది.
అప్పుడులో.
వన్ ల్యాక్. ఇది మీది
ఓకే.
అస్సలు అన్నయ్య మనకి
ఇప్పుడు తగ్గాయి, ఇప్పుడు అరవై వేలు ఎంతో వచ్చేసాయి. కానీ అప్పుడు బాగుంది, వన్ ల్యాక్ కూడా పర్లేదు.
మ్హూ. ఒకరు ఒకరు.
అప్పుడు హైదరాబాద్లోనే ఉన్నాయి పూర్ణ గారు, అప్పుడు హైదరాబాద్లోనే ఉన్నాయి.
ఓ క్రోకరీ.
Twenty one twenty two
గోవెన్.
Hydraulic
ఏమే చేప చెరువు చేపలే అప్పుడప్పుడు సంక్రాంతి పండుగలు అయ్యా కదా ఉండాలి.
seventeen అంటే మీరు సీనియర్ బ్యాచ్. మా సబీనా
చా-
ఈ మోడల్ బాగుంది.
కానీ ఇవన్నీ మెయింటైన్ చేసుకోవాల్సి కదా.
చాట చిబ్బు చీ ఉండాలట కదా. అంతే
కష్టమే కదా!
అమ్మాయిలే.
అంటవా? ఇప్పుడు ఎవడు వాడుతున్నాడే చాటా చిబ్బు?
సబీనా, భావన, వీళ్ళంతా వాళ్ళు
ఇది మైక్రోవేవ్, ఇది గ్రిల్లరా?
మొత్తం రెండండి.
ఎయిర్ డ్రైయర్ గ్రిల్.
ఉమ్. ఇది ఊ, అదే హీట్ చేసుకోవడం కానీ
మా బాబు అయితే పాండిచేరి
చేస్తావే నువ్వు వంట?
అది బాగుంది. అది ఇప్పుడు మూడు నా మూడు సంవత్సరాలు చూస్తున్నాను, వేస్తున్నాను.
ఏమి చేయట్లేదా?
అది రిపేర్ వచ్చింది పదివేలు అంట పెట్టి అంట.
అయ్యో,
మా కోళ్ళు వచ్చి కొనుక్కుంటుంది అన్న.
ఆ!
అంతవరకు ఉన్నావా? చిన్న చిన్న హీట్ అవన్నీ చేసుకోవే, వాడకుండా
అది ఇప్పుడు వాడకే ఇప్పుడు పదివేలు అంటే అది ఏదో పోయిందంట మిషన్.
తీసి వేడి చేసుకో తినేది అదనమాట.
అన్నీ గ్రాసరీస్
ఏమంటారు దాన్ని?
కిచెన్ ఐటమ్స్ ఏముంటాయి?
ఆ! అంతే అవ అవసరం లేకపోయినా అన్నీ ఉండాలి.
అది ఓపెన్.
అదే.
మనం వెరైటీగా చెప్పాలా?
రోజు వాడకపోయినా.
మీరు చదివి పెట్టని చెప్పారా? వెరైటీగా చెప్పాలి.
ఓకే.
అది వేడి పెట్టి
ఏడు పెట్టిన ఏదో అంటారు కదా.
హ్మ్.
ఓ వావ్.
<giggles> ఓకే.
ఏయ్, అప్పట్లో చెప్తారు కదా, ఇంగ్లీష్ లో చెప్తారు కదా స్టైల్ గా.
అదే
మీరు అలా చెప్పండి. ఇది చదివి ఒక స్లాంగ్ లో చెప్పాలన్నమాట.
అది కూల్ చేసుకునేది, దాన్ని తీసుకొచ్చి హీట్ చేసుకున్నా.
అరే అది కాదురా స్లాంగ్, ఒక స్లాంగ్ ఇట్లా తీసి ఈ బొగ్గులు పొయ్యి లాంటిదంటే కానీ బొగ్గులు పొయ్యి కాదండి,
పొయ్యిలో పెట్టి కాల్చి
ఆ!
ఇందులో పెట్టి వేడి చేసుకుంటామండి.
మసాలాలు వేసి పెట్టి కాల్చేస్తాం.
హాయ్.
హాయ్ అంటే గోదావరి మళ్ళీ
గోదావరి డిస్ట్రిక్ట్ అది. ఏమో అన్ని స్లాంగ్లు కలుపుతాయి అనమాట.
వచ్చేస్తాయి.
మనం వెనక నుంచి తీద్దాం నీకు.
దానికి
కిటికీల జాకెట్ నీది.
రండి రండి రండి.
దయచేయండి మా బెడ్రూమ్.
సేమ్ బెడ్రూమ్లోనే అంతే. సేమ్ బెడ్రూమ్లో ఎలాగే ఉంటే వాష్రూమ్లో అలాగే వస్తాయి.
హ్మ్.
సేమ్ అంతే. ఇది నా అడ్డా అండి.
హుహు. ఇక్కడేనా?
సెకండ్ ఫ్లోర్ అంటే రూమ్ అండి, పర్సనల్ మాట.
ఇది శ్రీదేవి గారి పర్సనల్ రూమ్ అన్నమాట.
ఓహ్!
ఇక్కడ
అదే
నేనేం చెప్పకముందే అన్నీ ఊహించేసుకుంటారు మీరు.
ఈ మాత్రం ఈ పండగ ఈ గుళ్ళు గోపురాలు తిరిగి గలేజ గలేజగా.
అది వేసేయండి, అదే లాకర్లా ఉంది.
చాలా ఉన్నాయి చీరలు.
మీరు ఎందుకు తీస్తున్నారు అవన్నీ? అలాగే శ్రీదేవి గారు అది వేసేయండి.
ఆ! శారీస్ ఓన్లీ. శారీస్.
అమ్మా.
అది పీకి నన్ను షూట్ చేయి. కెమెరాలు ఉన్నాయి కదా, ఆ కెమెరాలు ఆఫ్ చేయడం మాకు తెలియదండి.
వైట్‌వే.
అన్నీ అన్నయ్య వైట్ షర్ట్లే ఉన్నాయి.
politician అంటే వైట్ కదా! మొత్తం అంతా వైట్.
ఆడు చాకలబ్బాయి గింజిపోతున్నాడు. ఇంకెంత టైం ఉందమ్మా, ఆడికి రావట్లేదు బట్టలు.
<laughs>
ఎందుకంటే అవన్నీ తీస్తారు శ్రీదేవి గారు?
మంచిగా
బోల్డ్ వదిలేశాను.
ఓకే కదా! Drink drink.
బాగా కనిపిస్తుంది, మొత్తం ఊరంతా కనిపిస్తుంది.
హ్మ్.
మీరు ఇప్పుడు వచ్చే వే ఇదే కారు, ఆ రోడ్డు స్ట్రైట్ రోడ్డు. ఇంకా థర్డ్ బ్లాక్లో అయితే ఇంకా స్ట్రైట్గా, మీరు ఇంకా థర్డ్ బ్లాక్లోకి వెళ్తే చివరి వరకు కనిపిస్తుంది.
అదే అదే స్ట్రైట్ రోడ్ అదే.
తుంగలో మొత్తం కనిపిస్తుందా?
ఆ, ఇంకా పైన ఉంది, ఇంకా పై దగ్గర.
బాగుంది,
హుహు.
చాలా బాగుంది.
ఈ చైర్ ఇక్కడ ఎందుకు తీసారు అంటే ఇక్కడ కదా అలా కూర్చొని
అది గ్లాస్ అది
మీరు కాల్ తీయండి, పాలు అయిపోతుంది.
నేనా ఆహా, ఇది వచ్చేస్తుంది.
ఆ!
రిక్లైనర్ రిక్లైనర్. ఎవరండి పడుకున్నారు?
రిలాక్స్.
రానివారు ఎవరండి? రాజావారు ఎవరండి?
రాణి వారు ఇక్కడ పవన్
అవునవును, ఫస్ట్ నుంచి అదే కదా.
మరి
కుర్చీలో ఉండిపోయింది కాదు, లాగవలసి వచ్చేస్తుంది.
<laughs>
కాకపోతే ఎవరు లేరు, ఎవరు ఉన్నారు? నేను ఆయన ఉన్నాను. నేను వాకింగ్కి వెళ్ళిపోతాను. ఇది జిమ్ రూమ్ కింద చేశారమ్మా.
ఆహా! ఇదా?
కాకపోతే ఎవరు లేరు జిమ్కి వాడటానికి. ఇంకా నేను ఆ ట్రాక్కి వెళ్ళిపోతాను వాకింగ్కి, సార్ అక్కడికి వెళ్ళిపోతారు.
మీరు ఇక్కడ కూడా భోజనాలు
అవునా?
ఎప్పుడైనా పూజలు, కళ్యాణాలు, ఇలాగ అయ్యప్ప స్వామి భోజనాలు,
అప్పుడు పెట్టుకుంటారా?
అదే ఇలా చేసుకోవచ్చు.
హాల్ కింద ఫంక్షన్స్, ఫంక్షన్ కింద.
మెడిటేషన్ హాల్ కింద.
మినీ ఫంక్షన్స్ అన్ని చేసుకోవచ్చు.
చాలు, చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి చాలా
ఇక మాకు మొన్న ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ చేసినందుకు అమ్మ వాళ్ళు హాల్ అక్కడ వాళ్ళు వేసారు, పెళ్లి పెళ్లిలాగా చేశారు.
గోవిందరెడ్డి సునీత.
అవి ఇప్పటికీ దాచుకున్నారు. Great. Gym room purpose.
కాదు, అలా మళ్ళీ ఒకసారి
ఇది జిమ్ రూమ్ కింద ఇలా వాకింగ్లు, జాగింగ్లు ఇవన్నీ చేసుకోవడానికండి. దీనికి అందంగా స్టే అవుట్ చూడడానికి మిర్రర్ పెట్టి గ్లాస్ లాగా అన్నమాట.
మిర్రర్ పెట్టారు.
ఎంజాయ్ చేస్తూ టైం పాస్
టైం పాస్
ఎంజాయ్ చేస్తాం. పాప ఏదో ఉంది కదా.
బం చిక్కు బొమ్ బొమ్ చెయ్యి, ఒంటికి యోగా మంచిదేగా.
ముందుకొస్తే ఉంచుకోవడం తప్ప దానికి మెయింటెనెన్స్ అదే, దాన్ని తుడుచుకోకపోతే
కానీ వ్యూ భలే ఉంది.
మంచి మొక్కలు వేసుకోవచ్చు.
ఇవన్నీ ఊరు మెయిన్ జంక్షన్ అది, రాములవారి గుడి ఇది, సంతోష్ మాత ఇది, స్వామిల పీఠం ఇది. ఆ, ఇక్కడ
శిఖరం కనిపిస్తుంది.
మీకు కిమ్స్ హాస్పిటల్ జంక్షన్ అది. మీకు ఇంకా టెర్రస్ మీదకి అయితే కనిపిస్తుంది. నేను అటు రోడ్ క్లోజ్ చేసి వచ్చేసాను.
కాదు, ఇక్కడ పెట్టిన ఒకసారి చూసుకో.
షేడ్ వచ్చేస్తుంది అక్కడ. పైన ఉన్నదంట ఇంకా.
లిఫ్ట్లో వచ్చేస్తావా?
నెక్స్ట్ వెళ్ళిపోతాడు మళ్ళీ.
This is this is third floor.
దానిపైన ఇంకోటి ఉంది.
అవునా?
టెర్రస్ పైన ఇంకోటి.
ఇంకొకటి ఉందా?
Wow, it's amazing. ఇది ఫ్రిడ్జ్. ఇది లిఫ్ట్ నుంచి వచ్చారు.
ఇది పాత ఫ్రిడ్జ్ అండి.
ఆహా.
ఆ, ఇది అప్పుడు ఫస్ట్ లో ఉండేది మాట. తీసుకొచ్చి ఇంకా ఇక్కడ పడేసాం. పిల్లలకి ఏమైనా పెట్టుకుంటారు, ఏమైనా స్టోర్ చేసుకుంటారు.
డ్రింక్స్ అని, ఐస్ క్రీమ్స్ అవన్నీ.
ఆ, వీళ్ళకి ఇక్కడ దిక్కకుండా వాళ్ళకి ఆ. అది మా బాబు బర్త్డేకి మా కుటుంబ సభ్యులందరూ కలిసి, పిల్లలందరూ పది మంది పిల్లలు, ఫ్యామిలీ సంతానం పిల్లలందరూ కలిసి బాబు గిఫ్ట్ గా ఇచ్చారు.
ఆహా. మీ బాబా.
కానీ కొంచెం డస్ట్ తక్కువే వస్తుంది.
లేదంటే బ్లాక్ బోర్డు బ్లాక్ బోర్డు
వస్తుందా? ఓకే, ఓకే, ఫోర్త్ ఇది కదా. ఆ.
బెడ్రూమ్.
ఇవన్నీ షర్మిల చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి ఉన్నాయి.
ఆహా.
మొత్తం. ఇంకా ఆడవాళ్ళు కొంచెం ఇది కదా ఉండాలి.
ఆ,
మగవాళ్ళు అవసరం లేదు కదా.
డ్రెస్సింగ్ రూమ్ ఉండాలి.
అవును.
ఈమెకు వచ్చింది అలా సెట్ అయ్యి.
ఆ,
అంటే ఇప్పుడు అదే ఫ్యాషన్
అలా సెట్టింగ్
నీకు ఎందుకు వచ్చింది? ఇది అలా రాలేదా?
అదే కదా నేను అడుగుతున్నాను, దీనికి వచ్చింది.
అది వాష్రూమ్ అవుతుందా?
ఆ, ఇది వాష్రూమ్.
అది అది పెట్టుకుంటున్నారు అక్కడే డ్రెస్సింగ్ మార్చుకుని అప్పుడు ఇక్కడికి వస్తున్నారు అందరూ.
అందరూ పెట్టుకున్నారు.
సేమ్ ఇలాగే వస్తాయి.
ఫొటోస్ చిన్నప్పుడు.
ఇదేమో సిటీలోనే.
ఆహా.
మ్యాచ్ కింద.
కబోర్డ్ బాగుంది.
ఆ.
కబోర్డ్.
బాగుంది పెద్ద.
సర్దుకోవడం, తీసుకోవడం.
ఆ!
ఉండేది లేదు, ఇప్పుడు ఉంది ఈమె.
అంటే
ఆ!
అయిపోయింది. సెవెంత్ క్లాస్లో వెళ్ళారమ్మా హాస్టల్కి.
ఆ! ఒక్
ఇప్పుడు చేరింది, ఈమె చేరింది, ఇంకా వాళ్ళు
ఏ స్పోర్ట్స్? టెన్నిసా?
అన్నీ ఆడతాను, క్రికెట్.
క్రికెట్ కూడా ఆడతావా?
అంటే ఏంటి టాటూ ఇంతలాగేస్తున్నావు
బత్తాయిస్తుందా?
బాబు రూమ్.
ఎవరు కానీ ఎయిత్ నైన్త్ పిల్లలు అంటున్నాను
థర్డ్ ఫ్లోర్ అంతా ఇంక పిల్లలకే కేటాయించారే?
ఆ, పిల్లలకే ఏ, నాలుగు.
ఓ ఇదైపోతుంది అంతే అనుకున్నాను.
ఆ! కానీ చాలా బాగుంది. హౌస్ మాత్రం ఎక్సలెంట్.
ఇది అవుట్ సైడ్ కనిపిస్తుంది, ఆ ఊరు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది.
కిరాక్. ఇది మీ రూమ్‌లా ఉంది కొంచెం కదా!
ఆ, మా ఇంచుమించు అలానే ఉంటది.
ఆ!
ఈ ఈ బ్లాక్ అంతా ఇలానే ఉంటుంది.
ఇలా ఉంటదా? ఏ బ్లాక్ ఆ బ్లాకే.
ఫస్ట్ కింద అలాగే ఉంటుంది, సేమ్ యాజ్ it is. బాబు అవన్నీ.
ఇక్కడికి వచ్చేటప్పుడు యూజ్ చేస్తాడు.
ఉమ్, అంతే. బాబు ఉన్నప్పుడు బాబు మసులుతుంది కదా.
హ్మ్.
తను యూఎస్లో ఉన్నాడా?
యూఎస్లో ఉన్నారు.
చదువుతున్నాడా?
ఆ, చదువుతున్నారు.
ఎంఎస్. ఆ! పే పేరు గుర్తురావట్లేదు. శివగామి, శివగామి.
శివగామిని అత్తగారు నెక్స్ట్.
శివ
ఇంకా సూపర్.
ఆ, ఇంకా పైన పైన కూడా వ్యూ ఉంది.
పైన కూడా.
ఇక్కడ యాక్చువల్ గ్లాస్ వేద్దాం అనుకున్నారు కానీ
అవునా?
అవును అవును, వైట్ గ్లాస్
ఆ!
మనకు కావాల్సినప్పుడు వచ్చేటట్టు ఎలాగా?
వస్తుంది ఇక్కడ. పార్టీ మూడ్ చేసుకోవచ్చే.
గ్లాస్ వేయించారు, అది బై మిస్టేక్
ఆ!
అలా దిగేలా
పడిపోయి
మళ్ళ
డ్రైవర్కి ఎక్కిస్తుండగా ప- ఒకటి జారి పడింది.
ఇంకా డాడీ భయపడి ఇంకా
భయపడి.
ఏయ్! ఇక్కడ తీసుకోవాలి మా ఫొటోస్.
అది అందుకే ఇలా వస్తుంది.
పైనుంచి వదిలేసారు. అందరూ కింద ఉండడం వల్ల
స్లో.
దిగడాలు.
అంటే ఎక్కువ మెట్లు, చుట్టువైపుల మెట్లు పెట్టాలి కదా, ఎలా కుదురుతారే?
అలా తను బాగా తీసింది కానీ అది ఫాస్ట్ తీసింది.
ఇటు వస్తుంది.
నీకైనా పెట్టేస్తాను, పాట పెట్టుకో.
అది స్లోప్ కదే, జారిపోతుంది కదే.
నాలుగు పంపించాను అన్ని డైరెక్ట్.
రెడీ.
పిల్లలు ఇంటికి వెళ్ళి
Hi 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 hi. ఏ సినిమా శ్రీదేవి?
ఏయ్, సినిమా థియేటర్.
ఏ సినిమా చూపిస్తున్నా? హ్యాపీ డేసా?
అమ్మ క్లోజ్ చేయరా తల్లి, దాస్తారే క్లోజ్ చేయరు.
Happy days, happy days.
కనబడుతుందా?
ఎందుకు కూర్చున్నారు మీరు అందరూ ఇలాగా?
మేము మూవీ చూద్దామని కూర్చున్నాం.
సినిమా చూడడానికి వచ్చామండి.
మేము సినిమా చూపిస్తామా అమ్మ అనుకుంటా మూవీ చూద్దాం అనేసి వచ్చామన్నమాట.
సినిమా హాల్ ఎవరు?
ఓకే గైస్, ఓకే మరి శ్రీదేవి సినిమా ఆన్ చేస్తున్నావా?
మా శ్రీదేవి పాప మాకు సినిమా చూపించడానికి.
ఆన్ చేశానండి.
ఓకే.
ఏమండి, ఇక్కడ డ్రింకులు కానీ పాప్కార్న్లు కానీ అమ్ముతున్నారా లేదా?
అవి
బోల్డ్ రేట్ ఉంటాయండి.
ఏ మాకు పాప్కార్న్స్ లేవా? సినిమా స్టార్ట్ అవుతుంది.
వస్తుంది వస్తుంది, మీ అమ్మ మనకి ఎరగదీస్తుంది.
సినిమా వెరీ గుడ్.
ఎంతమంది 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 అక్కడ ఉండిపోయిన ధనం, ధనంకు తోడేమో శర్మిల ఉన్నది. ఇది upstairs last terrace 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 terrace. Wow, it's amazing. అబ్బా, ఇక్కడ కోనేరు పక్కనే ఉన్నట్టుంది కదా, కోనేరు మన పక్కనే ఉన్నట్టుంది. వావ్, ఇక్కడ బట్టలు కూడా. అబ్బా,
ఇదంతా గోదావరి.
అదా? ఆహా.
వావ్, నాది లెనిన్ సారీ,
నాది మంగళగిరి సారీ.
సాఫ్ట్ సిల్క్ నాలాగా.
జార్జెట్ సారీ, అది త్రీ డి
బెనారస్ జార్జెట్ పట్టు సారీ.
వావ్!
ఓకే, ఇలా ఇలా పెట్టి అందరు ఇలా పెట్టి ఇలా.
నేను ఈ చీర మంగ మంగళగిరిలోనే కొన్నా.
వావ్ వావ్
నేను నేను కాశీలో కొన్నాం,
వావ్.
ఈ చీ ఈ ఈ చీరలో నేను చాలా ఫీల్ అవుతా ఉన్నా.
బెనారస్ లో కొన్నాం.
ఎక్కడి నుంచి? లక్ష్మి నుంచి తీసుకొచ్చావా ఫీల్ అవడానికి?
ఈ చీరలో చూసాక నేను లవ్ లో పడిపోయాను అనమాట.
ఏం ఫీల్? ఏం ఏం feel?
వేలూరు నుంచి తీసుకొచ్చావా చెప్పు.
Comfort feel.
అతిలోక సుందరి శ్రీదేవి.
Comfort fabric, comfort fabric కాదు, శారీ బాడీ కంఫర్ట్.
నాది ఏ
వచ్చేటప్పుడు మా అందరికి కూడా తాంబూలాలు ఇచ్చారనమాట. శ్రీదేవి తాంబూలాలు ఇచ్చింది. ఆ తాంబూలాలు తీసుకొని ఇంక వచ్చేసామండి.
ఆ, ఇలా స్టెప్స్ ఎక్కి ఇలా వస్- ఇక్కడ పార్టీలు భలే చేసుకోవచ్చు.
అప్పటికే ఇంకా చాలా టైం అయిపోయిందనమాట. ఇంకా మీకు అందరికీ ఇల్లు బాగా నచ్చిందని అనుకుంటున్నాను నేను.
సంగీత పార్టీలు అన్నీ అదిరిపోతాయి. ఆ, అదిరిపోతుంది అసలు.
చూడండి టెర్రస్ కూడా అద్దరిపోయింది అసలు.
ఆహా, అదిరిపోయా.
ఇక్కడ ఫోటోలు, వీడియోస్, రీల్స్ మాకు ఇష్టం వచ్చినవి అన్నీ తీసుకున్నాము.
ఉమ్, అంటే వాళ్ళ పిల్లలు బాయ్ గాయ్స్, ఇద్దరికి బాయ్.
ఇంకా కిందకి దిగిపోయాం. గార్డెన్ కూడా చూసి వాళ్ళ పాప అనమాట షర్మిల, తను డాక్టర్ చదువుతుందండి.
ఇది శ్రీదేవి ముందుకెళ్ళిపోయింది. ఆహా, ఇప్పుడు ఇటా?
తనకు ఆల్ the best చెప్పి మేము వీడియోలు అవి తీసుకొని ఫోటోలు తీసుకొని చాలా తనే ఫోటోలు వీడియోలు అవన్నీ తీసింది షర్మిల. Thank you రా, thank you so much. Sridevi మీరు కూడా ఇన్వైట్ చేసినందుకు thank you, thank you so much. మీ అందరికీ కూడా Home Tour నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Smiley Jyothi మరొక బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Bye guys, bye bye.
అలా మాటల్లో కలిసిపోతే.
పూలపాడ్యమి రోజు ఇలా గడిపానండి నేను. మీరు కూడా పూలపాడ్యమి అదరగొట్టారని అనుకుంటున్నాను.
ఏ హాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి వీడియో.
అంటే అదే మన ఒత్తులు వదులుకోవడాలు ఇవన్నీ. ఓం నమః శివాయ. Bye guys.
అగో లైట్.